ఎవరి పుణ్యం వాళ్ళని కాపాడవచ్చు. నీ తండ్రి తాతలు ముక్తి కూడా పొందిపోయి ఉండవచ్చు, కానీ వాళ్ళ వల్ల వచ్చిన శరీరం ఇక్కడే ఉంది గనక ఈ శరీరం ఉన్నంతకాలం నీ కృతజ్ఞత ప్రకటించాలి. ఇది చాలా ప్రధానమైన ధర్మం. రెండవది, ఆ పితరుల్లో ఎవడు ఏ లోకంలో ఉన్నాడో నీకు తెలియదు. తమ పుణ్యంతో తామే తరించగలిగినంత పుణ్యం చేశారా అనే పితరుల్లో కొంతమంది అయినా తెలియదు. అదే సుపుణ్యాన్ అసుపుణ్యాస్తు క్షుత్క్షామాం తత్పరిప్లుతాన్ పిండోదక ప్రదానేన నరకర్మణ్యవస్థిత. గొప్ప మాట అండి ఇది. ఎందుకంటే నీ ఇంట్లో తల్లి తండ్రి ఆకలితో మలమల్లాడుతూ ఉంటే నువ్వు భోజనం చేస్తావా? నేను కలియుగం పిల్లల గురించి అడగట్లేదు. చేయకూడదుగా, వాళ్ళు పెట్టాలిగా భోజనం. వాళ్ళకి పాపం సంపాదించుకోలేరు. ఒకప్పుడు సంపాదించుకున్న వయసు అంతా నీకోసం ఖర్చు చేశారు కనుక నీకు పోషించవలసిన బాధ్యత ఉంది. అలాగే పితరులు గతులు లేక ఎక్కడున్నారో వాళ్లకు పిండోదకములు అందుతున్నాయో లేదో, అది పొందగలిగే పుణ్యాలు వాళ్ళకు ఉన్నాయో లేవో. అంతేగా నాన్న ఆకలితో ఉన్నాడు అనుకోండి, భోజనం దొరికే పుణ్యం నీకు లేదు నాన్న పో అంటావా? నువ్వు భోజనం పెట్టాలి. అదేవిధంగా ఆ పితరుల్లో ఎవరు ఏ లోకాల్లో ఉన్నారో తెలియదు. అందుకు నువ్వు చేసే ఆబ్దిక కర్మల ద్వారా నువ్వు నీ తండ్రి తాత ముత్తాత అన్నప్పటికీ కూడా పూర్వీకుల్లో ఎవరెవరు ఏ ఏ గతుల్లో ఉన్నారో వారందరికీ అందుతుంది. ఇది తెలుసుకోవాల్సింది. అది నీ బాధ్యత, అందుకు చెయ్యాలి. అదేవిధంగా దేవైర్ మనుష్యై పితృభిః ప్రీతైర్భూతై సగుహ్యకైః దేవాన్ అతిథీనపి, దేవతలను అతిథులను అందరినీ సంతోషపెట్టినటువంటి గృహస్థు ఆ దేవతల చేత, పితృదేవతల చేత, ఆఖరికి భూతాదుల చేత కూడా రక్షింపబడతాడు, గౌరవింపబడతాడు. వాళ్ళ అనుగ్రహం ఉన్నప్పుడే సంపద వస్తుంది, వాళ్ళ అనుగ్రహం ఉన్నప్పుడే జీవించగలం, ఆరోగ్యం ఇత్యాదులన్నీ లభిస్తాయి. ఇవన్నీ లభిస్తేనే కదా వేదాంతము గురువు చర్చ. అంతే కదా. ఇప్పుడు ఇంటి నిండా దరిద్రం ఉందనుకోండి, అక్కడ దత్త చరిత్ర చెప్పండి, వివేక చూడమని చెప్పండి, వచ్చి కూర్చోం. కానీ అన్నీ సమకూడితేనే హాయిగా వచ్చి కూర్చున్నాం. అన్నీ సమకూడడానికి అందరు అనుగ్రహం వల్ల ఇలా ఉన్నాం, వాళ్ళ పట్ల కృతజ్ఞత తీర్చుకోవాలి. అందుకే దేవతారాధన కానీ పితృదేవతారాధన కానీ ఏదో వాళ్ళు ఇస్తారని కాకుండా ఎన్నో ఇచ్చారని కృతజ్ఞతతో చెయ్యాలి. ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మహావాక్యాలు, ధర్మ సంబంధమైన వాక్యాలు. ఇవి లేనివాడు ఎన్ని కబుర్లు చెప్పినా అవి వాళ్ళ యొక్క పాండిత్యాన్ని తెలియజేస్తాయే తప్ప పరమార్థానికి లాభం లేదు ఇక్కడ. అని ప్రవృత్తి మార్గం చాలా అవసరం. ఆ ప్రవృత్తి మార్గాన్ని చెప్పు. పైగా ఒక్క నరుడు ఎందరి వల్ల బ్రతుకుతున్నాడో తెలుసా? ఇది ఎంత గొప్ప ఆలోచన అండి ఇది. వేదాంతం అనేది పక్కన పెడితే ఇవాళ మన ఎగ్జిస్టెన్స్ అనేది ఏదైతే ఉందో, మన జీవితం అనేది ఉందో, అది ఎందరి వల్ల ఉన్నదో. ఆఖరికి వయోభిహి కృమికీటశ్చ నరయేవ ఉపజీవ్యతే, పక్షుల చేత, క్రిముల చేత, పురుగుల చేత, ఎందరి చేతను మనం బ్రతుకున్నాం ఇక్కడ, అన్ని సహకరిస్తేను.
ఆఖరికి లోపల బయట కూడా కొన్ని జీవులు సహకరించాలి, లేకపోతే బ్రతుకు వెళ్ళమారదు. మన కంటికి కనబడిన జీవి నుంచి కంటికి కనబడుతున్న జీవుల వరకు, ఇంకా కన కంటికి కనబడిన దేవతల వరకు, అంటే కంటికి కనబడిన సూక్ష్మ క్రిమిలు మొదలైన వాటి మొదలుకొని కంటికి కనబడుతున్న జంతువులు మనుష్యులతో ప్రారంభ మధ్యలోకి వచ్చి కంటికి కనబడిన దేవతల వరకు ఎందరు సహాయపడితేనే ఈ శరీరం ఉన్నది. కనుకనే మన బాధ్యత కృతజ్ఞత ప్రకటించాలి. హిందూ మతం మొత్తానికి కలిపి ఒక్క పేరు పెట్టు అంటే hindu dharmam అనగా కృతజ్ఞతా ధర్మం. తెలుసుకోండి ఇక్కడ గ్రేట్ఫుల్నెస్, thanks చెప్పడం అంటే ఇంకేమిటండి ఇక్కడ? ఎందరి పట్ల కృతజ్ఞత ప్రకటించడమే ప్రవృత్తి ధర్మంలో చెప్పబడుతుంది. ఇలాంటి ప్రవృత్తి ధర్మం నువ్వు సకామంగా చేసేవనుకో కోరికలు తీరుతాయి. నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి వస్తే జ్ఞానం అర్థమవుతుంది. చిత్తశుద్ధి ఉన్నవాడికే జ్ఞానం అర్థమవుతుంది, వాడికి మోక్షం లభిస్తుంది. తెలిసింది కదా. కానీ ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడు సకామంగా చేసినా అభిష్ట స్థితి పొందుతాడు, పతనం కాడు, మంచి స్థితులకు వెళ్తాడు. తర్వాత మళ్ళీ జన్మలుంటాయి. నిష్కామంగా చేసేవా చిత్తశుద్ధి ఏర్పడి ఈ జన్మలోనే జ్ఞానం మోక్షం లభించవచ్చు, కానీ విడిచిపెట్టరాదు. అందుకే ప్రవృత్తి ధర్మంలో ఇది ముఖ్యం. ఇది చెప్తూ ఉంటే సరే చెప్తానని చెప్పి ఆమె ప్రవృత్తి మార్గం బోధించింది. ముఖ్యంగా వీరి స్వధర్మం ఏమిటి? రాజులు అంటే పాలకులు. పాలకుల స్వధర్మం ధర్మబద్ధంగా పాలించాలి. ధర్మబద్ధంగా పాలించాలంటే రాజనీతి శాస్త్రం ఒకటి ఉంటుంది. ఎందుకంటే మనుషులందరూ ఒకలా ఉండరు, దాన్ని బట్టి పాలన కూడా ఒకలా ఉండదు. మనుషులకు తగ్గట్టు కొందరిని శిక్షించాలి, కొందరిని రక్షించాలి. అది వ్యవస్థ, దానికే దండనీతి శాస్త్రం అంటారు. అదేవిధంగా ఆర్థిక వనరులు ఎలా కాపాడాలి, ఎలా పంచాలో చెప్పే అర్థనీతి శాస్త్రం. ఇలా ఎన్నో చెప్పబడుతున్నాయి. ఇవన్నీ కలుపుకుని రాజనీతులు ఉంటాయి. అన్వీక్షకి, త్రయీ, వార్త, దండనీతి, ఇవన్నీ రాజనీతి శాస్త్రాలు ఉన్నాయి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నామంటే రాజ్యం ఎలా పాలించాలనడానికి కూడా శాస్త్రాలు మనకున్నాయి అనే విషయం తెలుసుకోవడానికైనా ఇది వినాలండి ఇక్కడ. ఎందుకంటే మన ప్రాచీన గ్రంథాలనే మత గ్రంథాలు అనుకుంటున్నాం. పొలిటికల్ సైన్స్ చెప్తున్నాడు, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చెప్తున్నాడు, ఎకనామిక్స్ చెప్తున్నాడు. ఇక్కడ ఎలా ఉండాలనేటువంటిది, ఇక్కడ రాజు ఎలా ఉండాలి, ఎలా పాలించాలి. అదేవిధంగా తాను వ్యక్తిగా కుటు ముందు కుటుంబంలో ఒక వ్యక్తి అతడు, తల్లిదండ్రులకు పుత్రుడు, భార్యకి భర్త, ఆ ధర్మాలు ఎలా పాటించాలి. వర్ణాశ్రమ సదాచారం శ్రాద్ధకల్పం సవిస్తరం యజ్ఞదాన విధానంచ, తాను చేయవలసిన యజ్ఞములు దానములు, ప్రజారంజనమేవచ, తర్వాత ప్రజల్ని రంజింపజేసేటట్లుగా. రంజింపజేయటం ఎంటర్టైన్మెంట్ కాదు. ఈ రోజుల్లో ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి తద్వారా డబ్బు తీసుకుని ప్రజలు నిద్రపుచ్చేటువంటి దొంగ నాయకులు ఎక్కువైపోతున్న కాలంలో ఉన్నాం మనం. ఎంటర్టైన్మెంట్లతో ప్రజల్ని మభ్యపరిచి, సత్యాల్ని కప్పిపుచ్చి, వాళ్ళని మత్తెక్కించి మైమరపించి మళ్ళీ పదవిలోకి రావాలని పాలించే రాజులు ఈ దేశాన్ని ఒకప్పుడు పాలించలేదు, రాజర్షులు పాలించారు. అదే ప్రజారంజనం అంటే వాళ్ళకి ఆనందకరమైన క్షేమంకరమైన జీవనాన్ని ఇవ్వడం, అది చేస్తూ పాలించాలి. ఇలా ప్రవృత్తి మార్గంలో ఏవేవి చెప్పాలో అన్నీ చెప్పిందండి ఆ తల్లి. అంటే ఆవిడ అన్నీ తెలుసు చూడండి, అన్నీ తెలుసు కనుకనే జ్ఞానం చెప్పింది ఆవిడ.
అదే నాకు ఇవన్నీ తెలియదండి, వేదాంత శాస్త్రమే తెలుసు అంటే కంప్లీట్నెస్ లేదు. ఇవన్నీ తెలుసు కనుకనే ఇవి వ్యవహారానికి అవసరం కానీ పరమార్థానికి కావని తెలుసు ఆవిడికి. సర్వజ్ఞురాలు. అందుకే జ్ఞాన్ని సర్వజ్ఞుడు అనడానికి ఇది కూడా ఒక కారణమే. అందుకే ఇవన్నీ బోధించింది. సయేవ ఉపదిష్టసన్ మాత్రా సంప్రాప్త యవ్వన. ఈ విధంగా తల్లి ద్వారా చక్కగా ప్రవృత్తి మార్గం తెలుసుకున్నటువంటి పిల్లవాడు అద్భుతంగా ఎదిగి విద్యలన్నింటిలో రాణించి ధర్మబద్ధంగా ఉదాత్తమైన వ్యక్తిత్వంతో, అంటే గొప్ప పర్సనాలిటీతో చక్కగా పాలన చేశాడు. తండ్రి కూడా ఋతుధ్వజుడు సకాలంలో ఈ పుత్రుడికి పట్టాభిషిక్తుడిని చేసి ఆనందంగా భార్యతో సహా వానప్రస్థాశ్రమానికి చేరుకున్నాడు. ఇదండి భారతీయ రాజ్య వ్యవస్థ. తనకు సింహాసనం ఎక్కినప్పుడే ఎప్పటికో ఇప్పుడు ఇది విడిచిపెట్టి ఆత్మవిచారణకు వెళ్ళిపోతాను అని సంసిద్ధుడవుతారు. అది అదే భారతీయ రాజర్షులు చరిత్ర. అందుకే పుత్రుడికి అప్పగించి భార్యా సహితుడై వానప్రస్థానికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు తండ్రి తల్లి వెళ్ళిపోతుడు, దుఃఖం వచ్చింది పిల్లవాడికి. నమస్కారం చేశాడు. అప్పటికే రాజ్యపాలన చక్కగా చేస్తున్నాడు. ఆయనకి వివాహమైంది, ఎవరికి? అలర్కుడికి. చక్కటి సంతానం కలిగింది. సంతానం కూడా ప్రయోజనం కలవారయ్యారు, ప్రయోజకులయ్యారు. అప్పుడు వాళ్ళు వెళ్తున్నారు వానప్రస్థాశ్రమానికి. ఎవరు? పెద్దవాళ్ళు వెళుతూ ఉంటే ఆ తల్లి పిలిచి ఏకాంతంలో, నీకు ఉంగరం ఇస్తున్నాను తీసుకోనైనా అని ఇచ్చిందట. ఇక్కడ ఉంగరం ఇస్తున్నాను కానీ అది ఒట్టి ఉంగరం కాదు, ఇప్పుడు పెట్టుకో. ఎప్పుడైనా భరించలేని దుఃఖం కలిగినప్పుడు ఆ ఉంగరంలో నేను చిన్న అక్షరాలతో ఏది వ్రాసున్నానో అది చదువు, అది నీకు పనికొస్తుంది అని చెప్పింది తల్లి. ఉంగరం లోపల చిన్న అక్షరాలతో కాగితం మీద రాసి అది ఉండ చుట్టూ ఉంగరంలో పెట్టి పెట్టేసిందండి ఆ తల్లి. నీకు కష్టం కలిగినప్పుడు అంటూ ఒక మాట అంటుంది, ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడికి కష్టం తప్పదు నాయనా, సంసారం యొక్క లక్షణం అది అన్నది ఇక్కడ. అయితే నీకు నేను నేర్పినటువంటి తెలివితేటలు ధర్మంతో ప్రతిదాన్ని నువ్వు ఎదుర్కొని రాగలవు. ప్రతిసారి అది తీసి అదేదో మాయామంత్రం అనుకోకు. నీ తెలివితేటలతో నీ ధర్మంతో చక్కగా నువ్వు ఎదుర్కొనగలవు, ఫేస్ చేయగలవు. అంటే ప్రతిసారి అమ్మేం చెప్పిందా మంత్రం జపం చేసి కష్టాన్ని ఎదుర్కొంటాను అనుకోక్కర్లే. నువ్వు నీ ధర్మంతో నేను చెప్పిన ఉపాయాలతో నువ్వు కష్టాన్ని ఎదుర్కొనగలవు.